సనాతన ధర్మానికి అన్యాయం జరుగుతుందని మాట్లాడడంలో తప్పులేదు.
అదే అదే అంటున్నాను. హ్మ్.
ఎందుకది? హిందువుల్లోనే చీలిక వల్ల, అది కోర్టుల వల్ల కాదు.
హ్మ్. ఆ! అదే అంటే ఇప్పుడు కోర్ట్‌ల విషయం వచ్చింది కాబట్టి ప్రస్తావన.
ఇంకొకటి, సనాతన ధర్మాన్ని రాజకీయాలలోకి లాగడమే తప్పు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం రాజకీయాల్లోకి ఎవరు లాగుతున్నారు?
హ్మ్. హ్మ్.
మనం లాగుతున్నాం. మనం లాక్కపోతే అంతకుముందు ఉందే ఈ గొడవంతా.
అవును. హ్మ్.
మనం దేవుణ్ణి మనం రాజకీయాలకు వాడుతున్నాం. ఇంతకుముందు jagan నాశనం చేసేసాడు నాశనం చేసేసాడు.
హ్మ్. అవును.
మరి కోట్లాది మంది భక్తులు ఎట్లొచ్చారు అక్కడికి?
హ్మ్. హ్మ్.
అన్నదానంలో జనాలు బాగానే తిన్నారు కదా, లడ్డూలో బాగానే తిన్నారు కదా.
అవును.
ఏమంటున్నాం మనం?
అవును.
నువ్వు తిన్నది సరిగ్గా లేదు, నువ్వు తిన్న లడ్డు సరిగ్గా లేదు, నువ్వు తిన్న భోజనం సరిగ్గా లేదు అని నువ్వు కదా చెడగొడుతుంది సనాతన ధర్మాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ రోజున తిన్నోళ్ళు అయితే బాగాలేదని ఎవరో ఒకళ్ళో ఇద్దరు, అది కూడా పొలిటికల్ మోటివేటెడ్ అన్న నేను, వాళ్ళకి నచ్చి ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనం ఓ హోటల్లో భోంచేస్తే నేను తమిళనాడు వెళ్ళి తింటే నాకు నచ్చదు, కేరళ వెళ్ళి తింటే నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? నా ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కానీ తిరుపతిలో వందకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 మందికి నచ్చుతుంది, ఒక పాయింట్ జీరో జీరో వన్కి నచ్చకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడితే అది టోటల్గా తిరుమలనే అపవిత్రం చేసినట్టు, లేకపోతే తిరుమలలో తేడా వచ్చిందని నువ్వెట్లా మాట్లాడతావు? మనం మాట్లాడకూడదు కదా. ఇది ఎవరు చేస్తున్నారు?
హ్మ్.
రాజకీయంగా మనం వాడుకుంటున్నాం. దేవుణ్ణి ఎవరు వాడుకుంటున్నారు?
అదే అంటున్నాను.
మనం వాడుకుంటున్నాం.
అంటే లడ్డూ గురించి కోర్టు ప్రశ్నిస్తే ప్రభుత్వాన్నో లేదంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా మాట్లాడారని ఆ ప్రశ్నల్నే తప్పుపడుతూ మొత్తం సనాతన ధర్మానికి అన్యాయం చేసేస్తున్నారు, సుప్రీంకోర్టు వన్ సైడే వెళ్ళిపోతుంది అని చెప్పడం మొత్తం డైవర్ట్ తీసుకునే ప్రయత్నం తీసుకున్నారా పవన్ కళ్యాణ్ గారు బాబు గారిని ఆ, అనుసరిస్తూ అనేది ఇక్కడ మేజర్ చర్చ.
నేను చెప్తున్నా అదే, కోర్టునే బెదిరించాలని చూశారు ఆ పాయింట్లో. జడ్జి గారినే ఒక రకంగా ఇద్దరు పురంధేశ్వరి ఆయన మాట్లాడిన మాటలు ఓ పక్కన కోర్టుకే సవాల్.